హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, భద్రాచలం నుంచి అయితే నా బుడ్డి బుడ్డి సబ్స్క్రైబర్లు వాళ్ళ అమ్మ నాన్న తీసుకొని మరి నేను ఆంటీని చూడాలి, గేదెని చూడాలి, జున్ను పాలు తెచ్చుకోవాలని ఇక్కడికైతే వచ్చారు. రిషిత, నిషిత, తర్వాత ప్రకృతి ఇద్దరు కూడా నన్ను చూడడానికి అయితే వచ్చారు. ఇదిగో వీళ్ళకైతే నేను ప్రేమతో జున్ను పాలు అయితే ఇస్తున్నాను. ఈ మామూలు పాలు కూడా వాళ్ళు అడిగారు, దానికోసం అనేసి చక్కగా ఒరిజినల్ పాలు పిండినే పిండినట్లు వాళ్ళకైతే పోసిస్తున్నాను చూడండి. బుడ్డి పాప అయితే ఆ పచ్చి పాలే తీయగా ఉన్నాయంటుంది. ఇదిగోండి మిత్రమా, ఇంకా ఉన్నాయి కూడా పోసిమ్మంటున్నారు, నేనైతే వాళ్ళకి ప్రేమతో ఇస్తున్నాను. ఇదిగోండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా పొట్టి గేద కొమ్ముల గేద ఈనిందని చెప్పాను కదా, అయితే అది ఎక్కువ పాలు జున్ను పాలు ఇవ్వట్లేదు, లీటర్ లీటర్ ఇస్తుంది. అందుకనే నేనైతే పోస్ట్ చేయలేదు. కొంతమంది తెలిసిన వాళ్ళు మాత్రం అది ఈనిందని పెట్టేసరికి జున్ను పాలు ఉన్నాయని డైరెక్ట్ గా వచ్చేస్తున్నారు. ఇదిగో ఈ చిన్నోడైతే నా ఫాలోవరు. మరి ఇక్కడికైతే పాల కోసం వస్తే నేనైతే ఒక హాఫ్ లీటర్ ఇస్తున్నాను. అవి ఎక్కువ మందికి ఉండవండి. ఈ పొట్టి గేద కొమ్ముల గేద పాలు దాదాపు హాఫ్ హాఫ్ ఇస్తే ఒక ఆరుగురికి మాత్రమే వస్తాయి, అంతకు మించి రావు, మీరు అడిగినా ఉండవు. ఇదిగో ఈ హాఫ్ లీటర్ అయితే ఇచ్చినోడికి ఇస్తున్నాను చూడండి. హ్యాపీయా?
Full happy.
చాలా కాలం నుంచి అడుగుతున్నారు జున్ను పాలు కావాలమ్మా, మాకు దొరకట్లేదని. అడిగాడు కాబట్టి నేనైతే ఇచ్చేస్తున్నాను. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, ఈ అమ్మాయి అయితే కన్నమ్మ, మా ఎదురు షెడ్ లోనే రెంట్కుంటారు. అయితే నేను ఎక్కడికి బయటకు వెళ్ళినా కూడా గేదెల్ని చూసుకోవడం, ఒకవేళ బేరానికి ఎవరిని వస్తే కూడా వాళ్ళతో మాట్లాడడము, నేను లేకపోతే వాటి కుర్తులు పెట్టడం, గడ్డేయడము ఏమే చూసుకుంటుందండి. ఈమెకి కొన్నే జున్ను పాలు కావాలట, ఎక్కువ వద్దు, నేను ఒక్కదాన్నే తాగుతానమ్మా, నాకు కొన్ని జున్ను పాలు కావాలి అంది. ఇదిగోండి, నేనైతే జున్ను పాలు పోస్తున్నాను. గేదె అయితే 1 లీటర్ వరకు ఇచ్చింది, ఒక పావు లీటర్ అయితే తనకి పోసి ఇచ్చాను మిత్రమా. చక్కగా వండుకొని తిను. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.